గుంటూరులోని కొన్ని పాఠశాలలు కేవలం భవనాలు కాదు, అవి చరిత్రకు సాక్ష్యాలు. అలాంటి ఒక గొప్ప విద్యా సంస్థ గురించి మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ పాటిబండ్ల విష్ణువర్ధన్ గారు ఒక అద్భుతమైన మెమరీని మనతో పంచుకున్నారు. అదే గుంటూరులోని Sri Patibandla Sitaramayya High School. Vishnuvardhan గారు చెప్పినట్లుగా ఇది కేవలం ఒక స్కూల్ కాదు, ఒక గొప్ప ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్. దీనిని పర్ఫెక్ట్ ఓల్డ్ స్కూల్ అని పిలవచ్చు. ఎందుకంటే ఇక్కడ పాటించే సాంప్రదాయాలు మరియు విలువలు చాలా గొప్పవి. ఆ డిసిప్లిన్, ఆ స్టాండర్డ్స్ వల్లే అప్పట్లో ఈ స్కూల్లో సీటు సంపాదించడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. సీటు దొరికితే అదృష్టమే. ఈ స్కూల్ గొప్పతనం ఏంటంటే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ఈ రోజు సమాజంలో అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. ఎంతో మంది డీజీపీ స్థాయి పోలీస్ ఆఫీసర్లుగా, డాక్టర్లుగా మరియు ఇంజనీర్లుగా రాణిస్తున్నారు. ఒక స్కూల్ ఇంతమంది విజేతలను తయారు చేసిందంటే ఆ ఇన్స్టిట్యూషన్ విలువలు ఎంత గొప్పవో అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఇలాంటి బడిలో చదవడం ఒక వరం. ఇంత మంచి జ్ఞాపకాన్ని పంచుకున్న విష్ణువర్ధన్ గారికి ధన్యవాదాలు. మీరు కూడా గుంటూరులో చదువుకున్నారా? మీ స్కూల్ ఏది? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో జ్ఞాపకాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.